హలో అండి, షాప్ స్టైల్లో panasakaya chips ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. నేనైతే పనసకాయ కట్ చేశాను, అది కొంచెం పచ్చిగా ఉన్నింది. సో ఇలా చిప్స్లా చేసాను. సో ఫస్ట్ అయితే మనం స్మాల్ స్మాల్ పీసెస్గా ఇలా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని కలర్ షేడ్ అయిపోద్ది అన్నప్పుడు సాల్ట్లో కూడా పెట్టుకోవచ్చు మనము. ఒక ఫుల్ మీడియం సైజ్ పనసకాయ అయితే ఇన్ని పీసెస్ వచ్చాయి. సో నెక్స్ట్ అయితే మనము సపరేట్గా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ ఫుల్ హీట్ చేసుకోండి. చూసాం కదా, ఆయిల్ ఫుల్ హీట్ అయ్యాక మనమైతే ఏవైతే పనసకాయ కట్ చేసి పెట్టుకున్నామో పీసెస్ అవి డైరెక్ట్గా ఆయిల్లో వేసేయండి. నెక్స్ట్ అయితే బాగా ఫ్రై అయ్యాక, సో చాలా లేట్గా ఫ్రై అవుతుంది పనసకాయ, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. మనకి ఫ్రై ఎక్కువ అయ్యే కొద్దీ కలర్ అనేది షేడ్ అవుతూ వస్తుంది. లైట్ గోల్డెన్ కలర్లో వస్తుంది చూసారు కదా. ఇలా మీకు ఇంకా ఎక్కువ రోస్ట్గా కావాలంటే ఇంకా ఫుల్ రోస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనం ఒక స్పూన్ సాల్ట్ పైన కారము వేసి బాగా స్ప్రింకిల్ చేసుకొని మిక్స్ చేసుకొని కర్రీస్లో కానీ చిప్స్లో కానీ తినే.